దగ్గర రా బ్రో, దగ్గర చూపించు. సో ఈ ర్యాపింగ్ చాలా బాగుంది. This is my new iPhone. ఇక్కడ నుంచి మన ఛానల్లో కార్ వీడియోలు కూడా వస్తుంటాయి, కార్ రివ్యూస్ కూడా వస్తుంటాయి. ఈ యొక్క ఐఫోన్ కొనటం నాకు చాలా కష్టం, బట్ అయినప్పటికీ కూడా కొనేసాను. కేవలం కూడా మన ఛానల్ యొక్క గ్రోత్ కోసం, మీకు మంచి క్వాలిటీ కంటెంట్ ఇవ్వటం కోసమే. Hi guys, welcome to Srikanth Mototech. Friends, iPhone sixteen plus కొన్నాను. సో దీనికి సంబంధించిన వీడియో పెడదామా వద్దా, మన ఛానల్లో పోస్ట్ చేద్దామా వద్దా అని ఇన్ని రోజుల నుంచి డౌట్ పడుతూ ఉన్నాను. ఫోర్ డేస్ అయింది కొని. సో నేను ఎప్పుడు కూడా డీవియేషన్ ఇస్తూ వీడియో అయితే చేయలేదన్నమాట. ఓన్లీ టూ వీలర్ కంటెంటే చేశాను. ఫ్లైట్ టు the videos అయితే ఉన్నాయి. కానీ నిర్ణయించుకున్నాను మన సబ్స్క్రైబర్స్ కోసం, ఇది నాకు స్పెషల్ కాబట్టి, చాలా కష్టపడి కొన్నాను కాబట్టి, నన్ను ట్రూగా ఫాలో అయ్యేటువంటి, నాకు సపోర్ట్ అండ్ లవ్ ఇచ్చేటువంటి సబ్స్క్రైబర్స్ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ప్లీజ్ చూస్తే మాత్రం, మీరు చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ అన్బాక్సింగ్ ఏం కాదు, సో ప్రైస్ ఏంటి, ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, అసలు ఇదే ఎందుకు కొన్నాను అనే దాని గురించి మాట్లాడతాను. ముఖ్యంగా ప్రైస్ అయితే నేను చాలా పెట్టాను అన్నమాట. అంత పెట్టడం కరెక్టా కాదా అనేది నాకే అర్థం కావట్లేదు. మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ప్రైస్ అయితే చెప్తాను. So iPhone sixteen plus teal blue colour two fifty six G B అన్నమాట. సో ఇది వచ్చేసరికి మనకి అడాప్టర్ లేకుండా వస్తుంది. అలాగే type C to type C cable అయితే ఒకటి వస్తుంది అన్నమాట. ఇదివరకు కొన్ని స్టిక్కర్స్ అయితే ఉండేయంట, అది కూడా తీసేశారు. ఫైవ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి, వైట్, బ్లాక్, ఇవన్నీ కూడా నేను చేసే పనికి కొంచెం, అంటే వైట్ అయితే నేను మెయింటైన్ చేయలేనేమోనని చెప్పి నేను టీల్ బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. డార్క్ బ్లూ కలర్ కూడా ఉంది కానీ కాస్త హార్డ్ అనిపించింది. సో నేను ఈ ఇదే ఎందుకు తీసుకున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కొంచెం బ్యాటరీ కావాలి. కాంపాక్ట్ ఫోన్లు బాగానే ఉంటాయి కానీ కాకపోతే నేను కొంచెం ఎడిటింగ్ చేస్తుంటాను కాబట్టి స్క్రీన్ సైజ్ పెద్దగా ఉందనుకోండి నాకు కాస్త ఈజీగా ఉంటుందన్నమాట. ఈవెన్ కొంచెం కాపీ చేసుకునేటప్పుడు కూడా మన తంబు కింద మరి చిన్న ఏదైతే ఫాంట్స్ ఉంటాయి అన్నమాట, సో దాన్ని కాపీ చేయడం కూడా నాకు కొంచెం చిరాకుగా అనిపించింది. సో that's why main నా ఏదైతే ఎడిటింగ్ కోసం, అలాగే కెమెరాస్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. క్లోజప్ షార్ట్స్ తీస్తూ ఉంటాను, సో కొంచెం సినిమాటిక్ షార్ట్స్ కావాల్సి వస్తుంది. ఎండ్ ఆఫ్ the day నేను ఎస్ ట్వంటీ ఫైవ్ ప్లస్కి, అలాగే మనకి వివో ఎక్స్ టూ హండ్రెడ్ ప్రోకి, అలాగే మనకి ఐఫోన్ సిక్స్టీన్కి మధ్య చాలాసేపు చూసిన తర్వాత కొన్ని కొన్ని సెగ్మెంట్స్లో ఇది బాగుంటే కొన్ని కొన్ని సెగ్మెంట్స్లో అది బాగుంది. But end end of the day మనం మనం కొన్నప్పుడు ఐఫోన్ కొనాలన్నటువంటి ఒక కోరిక ఏదైతే ఉంటుందో అది మనం తీసుకోకపోతే మాత్రం వేరే ఫోన్స్కి వెళ్ళిపోతే అరే కొనలేకపోయాను, ఐఫోన్ వాడలేకపోయాను అన్న ఫీల్ అయితే ఉంటుందన్నమాట. సో అదొకటి. అలాగే రీసేల్, అవి కొంటే మనకి రీసేల్ అనేది బాగా వాడిన తర్వాత ఆండ్రాయిడ్ ఖచ్చితంగా తక్కువకి తీసుకుంటారు, మరి టూ మచ్ కాస్ట్ తక్కువగా అయితే అడుగుతున్నారు. సో మనమేం అప్పర్ మిడిల్ క్లాస్ కూడా కాదు, అంత పెట్టుకొని మళ్ళీ మరి తక్కువగా అంటే ఇరవై వేలు ముప్పై వేలు అమ్ముకోవాలంటే కష్టం. పైగా నేను అప్గ్రేడ్ అవ్వాలి, నా వర్క్లో నేను కెమెరాస్ గురించి కూడా అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. రీసేల్ వాల్యూ రావాలంటే ఐఫోన్ అండ్ చేతిలో పట్టుకున్నప్పుడు సొసైటీలో ఇంకా ఐఫోన్కి క్రేజ్ అయితే ఉందన్నమాట. సో ఇలాంటి కారణాల చేత నేను ఐఫోన్ సిక్స్టీన్ తీసుకున్నాను. సో దీని ప్రైస్ వచ్చేసరికి ఆల్మోస్ట్ నాకు ఎనభై నాలుగు వేల రూపాయలు అయితే పడింది విత్ అడాప్టర్ అనమాట. సారీ, అడాప్టర్ కాకుండా, సో అడాప్టర్తో కలుపుకొని నాకైతే ఎనభై ఆరు వేల రూపాయలకి అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇది మనకి కొంచెం ప్రైస్ ఆ టైంలో స్ట్రిక్ట్లీ కొంచెం డ్రాప్ అయింది, అది నాకు చాలా ప్లస్ అయిందనమాట.
ఇక నుంచి మన ఛానల్లో కార్ రివ్యూస్ కూడా వస్తాయన్నమాట. సో షోరూమ్ అనేది మనకి ఇండోర్ కాబట్టి లోపల అనేది కొంచెం లైట్ తక్కువే ఉంటుంది. సో లైట్ ఇంటేక్ బాగుంటుంది. ఆ కార్ను మనం తీసేటప్పుడు ఆ క్వాలిటీ నేను ఇవ్వగలుగుతాను. మోర్ ఓవర్ నేను కార్ షోరూంలోకి వెళ్ళినప్పుడు నేను ఇట్లా ఒక యూట్యూబర్ని, నేను కంటెంట్ క్రియేట్ చేస్తూ ఉంటాను. మీకు సంబంధించినటువంటి షోరూమ్ డీటెయిల్స్ కావచ్చు అండ్ కార్ డీటెయిల్స్ కావచ్చు, నేను నేనైతే సోషల్ మీడియాలోకి తీసుకెళ్తాను అన్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన చేతిలో ఉన్నటువంటి ఏదైతే ఆ ఎక్విప్మెంట్ అయితే వాళ్ళు చూస్తారు. ఎందుకంటే కార్ని కొంచెం జాగ్రత్తగా నీట్గా తీయాల్సి వస్తుంది కాబట్టి. సో దానికి నాకు మెయిన్ అయితే మాత్రం ఐఫోన్ చాలా హెల్ప్ అవుతుంది. లో లైట్లో చాలా మంచి ఫుటేజ్ అయితే వస్తుందన్నమాట. సో అంటే మీకు డైరెక్ట్గా చెప్పలేదు, ఇన్ని రోజుల నుంచి ఇది ఒక మంచి సమయం అని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి మన ఛానల్లో కార్ వీడియోలు కూడా వస్తుంటాయి, కార్ రివ్యూస్ కూడా వస్తుంటాయి. సో వీడియోస్ని మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో నన్ను ఇష్టపడి నన్ను సపోర్ట్ చేసేటువంటి ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉంటారో వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా కార్ వీడియో నేను పెట్టినప్పుడు ఖచ్చితంగా మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీరు కనుక ఫ్యూచర్లో కార్ కొనే విషయమే కనుక చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ వైపు నుంచి ఒక జెన్యూన్, ఇప్పటివరకు మీరు టూ వీలర్ కంటెంట్ ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అండ్ నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చానని నేను అనుకుంటున్నాను. అలాగే కారుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మన స్టైల్లో సో నేనైతే మాత్రం మీకు ప్రజెంట్ చేస్తాను అనమాట. సో నేను ఈ ఐఫోన్ కొన్న సందర్భంగా నేనైతే ఆ విషయం కూడా చెప్పేస్తున్నాను. ఫైనల్గా నేను వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను, ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. సో ఈ ఈ యొక్క ఐఫోన్ కొనటం నాకు చాలా కష్టం, బట్ అయినప్పటికీ కూడా కొనేసాను. కేవలం కూడా మన ఛానల్ యొక్క గ్రోత్ కోసం, మీకు మంచి క్వాలిటీ కంటెంట్ ఇవ్వటం కోసమే. సో వీడియో నచ్చిందని నేను అంటే అనుకుంటున్నాను. దీనికి సంబంధించినటువంటి ఏదైనా ఎవరైనా కొనాలని చూస్తూ ఉండి ఇంకా వీడియోస్ చేయన్నా, దానికి సంబంధించి ఏదైనా వీడియో ఉంటే చేయన్నా, బై ఎలా ఉంది నేను కొందాం అనుకుంటున్నాను అనుకున్నట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దీనికి సంబంధించినటువంటి నా ఎక్స్పీరియన్స్ కూడా ఒక వీడియో అయితే చేయడానికి ట్రై చేస్తాను. బట్ మన ఛానల్లో వస్తున్నటువంటి ఫస్ట్ టూ వీలర్ కంటెంట్ కాకుండా ఒక మంచి ఒక మంచి డివైస్ గురించి చేస్తానని నేను అనుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye now.